హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి నా మొదటి vlog అనమాట. మన ఛానల్లోకి వచ్చి ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వారందరికీ thank you so much అండి. మీ లవ్ అండ్ సపోర్ట్ తోటి ఈ ఛానల్ కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుందని మనస్ఫూర్తిగా దేవుణ్ణి మిమ్మల్ని కోరుకుంటున్నానండి. అయితే ఫ్రెండ్స్, ఈ vlog వచ్చేసి ఇప్పుడు తీసింది కాదండి, 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నది అనమాట. స్టార్టింగే వ్లాగ్తో స్టార్ట్ చేసే ముందు దేవుడికి కొంచెం కాకా పట్టుకున్నట్టు ఉంటుందని చెప్పేసి టెంపుల్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి శ్రీ గుబ్బలమంగమ్మ టెంపుల్ అనమాట. ఇదైతే చాలా వింతైన టెంపుల్ అని కూడా చెప్పుకోవచ్చండి. అండ్ చాలా స్పెషల్ కూడా. ఎందుకు వింతైంది అనేది మీకు ఇక్కడ నేను షేర్ చేస్తానులేండి. అయితే ఇది వచ్చేసి పెద్ద లోయలో ఉన్నట్టుగా ఉంటుంది అనమాట టెంపుల్ అనేది. ప్రత్యేకంగా గుడి అనేది ఏమి ఉండదు. ఆ లోయలోనే ఒక గుడిలాగా ఏర్పడుతుంది అనమాట. గుబ్బలు గుబ్బలుగా గుబ్బల మంగమ్మ తల్లి వెలిసిందని అందరూ చెప్పుకుంటూ ఉంటారనమాట. ఈ వీడియోని ఎందుకు షేర్ చేస్తున్నానంటే ఇది నాకు చాలా సెంటిమెంట్ అనమాట. స్టార్టింగ్లో నేను వీడియోని పెట్టినప్పుడు ఈ వీడియోని ఫస్ట్ ఛానల్లో పెట్టానండి. ఇది కొంచెం వైరల్ అయిన తర్వాతనే నాకు సబ్స్క్రైబర్స్ కానీ వ్యూస్ కానీ వచ్చాయన్నమాట. అందుకనే ఈ వీడియోలో కూడా చూడని వాళ్ళు చూస్తారని చెప్పేసి షేర్ చేస్తున్నానండి. గుడి రౌండ్ ఆఫ్ మొత్తం కూడా ఈ విధంగానే ఉంటుంది. ఎటు చూసినా పెద్ద పెద్ద కొండలు, చెట్లు అలానే కనిపిస్తాయి తప్ప ఎక్కడ కూడా మనకి రోడ్లు లాంటివే ఉండవండి. చాలా లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉంటుంది అనమాట. అది మేమున్న చోటకి చాలా లాంగ్లోనే ఉంటుంది ఈ ఊరు అనేది. ఎంతో మహిమగల టెంపుల్ అండి. కోరిన కోరికలు వెంటనే తీరిపోతాయి అన్న నమ్మకం ఎక్కువగా ఉంటుంది భక్తులకి. అలానే పిల్లలు లేని వారు సంతానం కోసం ఎక్కువగా ఇక్కడ ముడుపులు కూడా కడుతూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్న జనం అంతా కూడా వాళ్ళే అండి. ఎటు చూసినా పచ్చని వాతావరణంతో చల్లటి గాలులతోటి భలే ఉంటదండి. ఇక్కడ స్పెషల్ ఏంటనేది మీకు లాస్ట్లో చెప్తాను నేను. అయితే ఇక్కడ మొక్కుకునే ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా టెంపుల్కి వెళ్ళి మొక్కేది ఏమి ఉండదు. దర్శనం కోసం ఇక్కడ కనిపిస్తున్న లోయలోకి వచ్చి ఆ తల్లిని దర్శనం చేసుకుంటూ ఉంటారనమాట. మీకు స్టార్టింగ్లో చెప్పా కదా, టెంపుల్ అంటూ ఏం ఉండదు. ఒక అడవి దేవత ఎలానో అలానే ఈ గుబ్బల మంగమ్మ తల్లి కూడా వెలిసింది అన్నట్టు. హాలిడేస్ టైంలో ఎక్కడెక్కడి నుంచో భక్తులు అయితే వస్తూనే ఉంటారండి. ఎప్పుడు చూసినా ఫుల్ రష్గా ఉంటుంది అనమాట ఇక్కడ. ఇక ఇక్కడ నుంచి కాస్త ముందుకు వెళ్ళామంటే దేవత దర్శనం అయితే జరుగుతుందండి. ముందుకు వెళ్ళి చూద్దాం. దానికంటే ముందు ఇక్కడ వాతావరణం అంతా ఒకసారి చూడండి. మనకి పైన ఇక్కడ కూడా కొంచెం కూడా వాటర్ లేవు కదా, కానీ కొంచెం లోపలికి వెళ్ళాక కొంచెం వింతగా అనిపిస్తుంది అనమాట. మీకు చూస్తే అర్థమైపోతుంది ఆ వింత ఏంటనేది. ఇక్కడ నుంచి కాస్త ముందుకు వెళ్దాం. మేమైతే ఫస్ట్ టైమే వెళ్ళామండి, కానీ నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. నా స్టార్టింగ్ ఫస్ట్ ఛానల్ కూడా మానిటైజేషన్ అవ్వాలని చెప్పేసి ఇక్కడే దర్శనం చేసుకొని మొక్కుకున్నా నేను. సో అనుకున్నట్టుగానే నాకైతే అంతా మంచిగా జరిగిందండి. నేను కోరుకున్న కోరికలన్నీ కూడా తీరిపోయాయి అనమాట స్టార్టింగ్లోనే.
ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళే దగ్గర ఒక పెద్ద చెట్టు అయితే కనిపిస్తూ ఉంటుందండి. ఈ చెట్టుకి పిల్లల కోసం, సంతానం కోసం ఇలా ముడుపులు అయితే కడుతూ ఉంటారనమాట. ఒక రెడ్ కలర్ క్లాత్లో, అంటే అది ఒక జాకెట్ ముక్క లాంటి క్లాత్లో పసుపు, కుంకుమ, గాజు, పూలు అన్నీ కూడా పెట్టి ఇలా ముడుపులు అయితే కడుతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది చాలా ఓల్డ్ వీడియో అండి, అందుకే క్లారిటీ అనేది కాస్త తగ్గిందనమాట. చాలా రోజుల కిందటి వీడియో కదా, అందుకనే క్లారిటీ తగ్గిందండి. ఇప్పుడు తీసింది కాదు కదా, అందుకనే ఇలా ఉందన్నమాట. ఇక ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, టెంపుల్ దగ్గరికి అయితే ఆల్మోస్ట్ వచ్చేసామండి. కనిపిస్తుంది కదా, ఇదే అనమాట టెంపుల్. మీకు వింతగా అనిపిస్తుంది అని చెప్పింది ఇదే అండి. పైన ఎక్కడ కూడా మనకి వాటర్ అనేవి కనిపించవు, కానీ దేవత వెలిసిన చోట మాత్రం వాటర్ అనేవి విపరీతంగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ జలధార ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఇప్పటి వరకు ఎవరికి అర్థం కాని ప్రశ్నలాగా మిగిలిపోయింది. అదే వింత అనమాట. ఇక్కడ లోపలికి వెళ్ళి చూస్తే మనకి దేవత అనిపిస్తుంది, కానీ ఇక్కడ నుంచి నేను ఫోన్ తీసుకెళ్ళడానికి వాటర్ అనేవి పైనుంచి పడుతున్నాయి కదండి, ఫోన్ తడిచిపోతుంది అని చెప్పేసి ఫోన్ అనేది తీసుకెళ్ళడం కుదరలేదు, బయట నుంచే చూపించాల్సి వస్తుంది మీకు. ఈ నీళ్ళు అనేవి సంవత్సరం పొడుగుతూనే వస్తూనే ఉంటాయండి, కానీ ఎక్కడి నుంచి వస్తాయి అనేది ఎవరికి అర్థం అవ్వదు అనమాట. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను కదండి, స్టార్టింగ్లోనే ఆ దేవత దగ్గరికి దర్శనానికి వెళ్ళే ముందు మనకి వాటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకేసారి వాటర్ అనేవి పైనుంచి పడతాయి అనమాట. స్టార్టింగ్లో చాలా భయం వేసింది అంత వాటర్ ఒకేసారి మీద పడేసరికి. తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకైతే. కానీ మనం లోపలికి వెళ్ళి దేవత దర్శనం చేసుకోవాలి అంటే స్టార్టింగ్ మాత్రం పూర్తిగా తడిచిపోతాం అనమాట. తడవకుండా లోపలికైతే వెళ్ళలేము, ఎందుకంటే కనిపిస్తుంది కదండి ఎటు చూసినా ఫుల్ వాటర్ పైనుంచి. అయితే వెనక కనిపిస్తున్న పూజారి గారు చూడండి, దేవతకి పూజ చేయడానికి వచ్చారనమాట. ఆల్మోస్ట్ పూజారి గారు కూడా పూర్తిగా తడిచిపోయారు. చెప్పా కదండి లోపలికి వెళ్ళాలంటే ఎవరైనా తడిచిపోవాల్సిందే. సో ఇక్కడ ఈ విధంగా తడిచిన తర్వాత ఆ తడి బట్టలతోటి లోపలికి వెళ్ళి దేవతనైతే దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఎటు చూసినా ఫుల్ వాటర్ అన్నమాట. కింద మొత్తం కూడా వాటరే ఉంటది. ఆ వాటర్లోనే దేవతకి పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఫుల్ వాటర్ అన్నమాట. పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తున్నారండి, కనిపిస్తుంది కదా. హాలిడే టైంలో మాత్రం పిల్లల్ని తీసుకొని వస్తే మాత్రం దేవతని దర్శనం చేసుకున్నట్టు ఉంటది, పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారనమాట. ఇక్కడ మీకు మెయిన్గా వచ్చేసి ఒకటైతే చెప్పాలండి, ఈ గుడి వచ్చేసి మనకి పాము పడగ ఉంటది కదా, ఆ విధంగా అయితే ఉంటది. ఆ పడగ పై నుంచి వాటర్ వచ్చినట్టుగా కనిపిస్తుంది అనమాట. అది మెయిన్ అనమాట ఇక్కడ. ఇక ఎక్కడి నుంచి వాటర్ అనేవి అయితే ఉండవండి, ఓన్లీ ఈ పడగ దగ్గర మాత్రమే మనకి అంత వాటర్ అనేవి వస్తూ ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ పైనుంచి వెళ్ళి చూసినా ఎటు చూసినా మనకి వాటర్ అనేవి కనిపించవంట, అంత ఎక్కువగా ఉంటాయి వాటర్. అయితే ఇది ఒక వింతలాగానే చెప్పుకుంటారు అనమాట. సంవత్సరం అంతా ఇలా మనకి వాటర్ రావడం ఏంటి, అది కూడా ఎక్కడి నుంచి కనిపించకుండా వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది ఒక ప్రశ్నలాగా మిగిలిపోయింది. కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి కింద ఆంజనేయ స్వామి విగ్రహం లాగా ఉందన్నమాట, చిన్నది. అక్కడ నిమ్మకాయల దండ వేసింది కదా అది. అయితే ఇక్కడ ఇంతకుముందు డైరెక్ట్ గా లోపలికి వెళ్ళడానికి ఉండేదండి, కానీ ఇప్పుడు కొంచెం ఇనుప వాల్స్ లాంటివి కట్టారనమాట. అదొక కంచెలాగా ఏర్పాటు చేశారు.
ఇక ఇక్కడ నుంచి పైకి చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. లోపల అయితే మనకి ఒక విగ్రహం అయితే ఉంటుందండి. నేను చూపించడానికి అయితే కుదరలేదని చెప్పాను కదా, వీడియో కూడా కొంచెం క్లారిటీ తగ్గింది. అయితే ఇక్కడ పైన చూస్తే మీకు కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ చిప్పలు ఉంటాయి కదా, కొబ్బరి చిప్పలు, వాటిని ఇలా పైన అయితే పెడతా ఉంటారనమాట. గుబ్బలు గుబ్బలుగా ఉంది కదా లోపల మనకి, ఆ గుబ్బల్లో ఈ చిప్ప అనేది అలా పెట్టి ఉంచుతారు. ఇంకా మీరు ఈ గుడి యొక్క పూర్తి వివరాలు తెలుసుకోవాలన్నా ఈజీగా తెలుసుకోవచ్చండి. యూట్యూబ్లో సెర్చ్ చేసి చూస్తే మనకి ఈ గుడి యొక్క పూర్తి వివరాలు అనేవి వస్తాయి అన్నమాట. ఇది ఎక్కడుంది, ప్లేస్ ఏంటనేది మీకు కూడా అర్థమవుతుంది. సో that మీరు వెళ్ళాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ వెళ్ళి చూడండి, అంతా మంచి జరుగుతుంది అనమాట మీకు కూడా.
ఓకే ఫ్రెండ్స్,
మరి ఇవాళ వీడియోలో ఈ చిన్న వ్లాగ్ అనేది మీ అందరితోటి షేర్ చేసుకున్నాను కదా. ఈ వ్లాగ్ని ఇంతటితోటి ముగిస్తున్నానండి. రేపటి నుంచి నా డైలీ రొటీన్ వ్లాగ్స్ ఎలా ఉంటాయి అనేది మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోస్ నచ్చినట్టయితే. అండ్ చాలా వరకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. డైలీ నా లైఫ్లో జరిగే ఎన్నో విషయాల్ని మంచైనా చెడైనా సుఖమైన సంతోషమైన మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నానండి. అలానే మీకు తెలిసిన విషయాలు ఏమన్నా ఉంటే నాతో కూడా షేర్ చేసుకోవచ్చు కామెంట్ రూపంలో. ఇక ఇంతటితోటి ఇవాళ వీడియో అయితే ముగిస్తున్నానండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi. See to next video. Thank you for watching. Bye bye.